ఢిల్లీలో మొన్న 5వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కనీసం ఒక 3-4 స్థానాలైనా వస్తాయని చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే అనడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీకి ఒక 35 నుంచి 40 స్థానాలు లేదా 30 నుంచి 35 స్థానాలు వస్తే, కాంగ్రెస్ పార్టీకి ఒక 3-4 స్థానాలు వస్తే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు, ఒకవేళ ఆమ్ ఆద్మీ పార్టీకి 1-2 స్థానాలు సరిపోకపోయినా సరే అనుకున్నారు అందరూ. అయితే ఇప్పుడు పూర్తిగా ఆ కాంగ్రెస్ అయితే కనీసం తన ప్రభావాన్ని చూపించలేకపోయింది, ఓట్లు రాబట్టుకోలేకపోయింది సీట్లు పక్కన పెడితే. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఇప్పుడు బాగా వెనకంజలో ఉంది. దాదాపు 20 స్థానాల్లో మాత్రమే ముందంజలో ఉంది. బీజేపీ 50 స్థానాల్లో ముందంజలో ఉంది. కాంగ్రెస్ ఒక స్థానం కూడా ముందంజలో లేదు. ఒకే ఒక వ్యక్తి అయితే ముందంజలో ఉండి మళ్ళీ వెనక్కి వచ్చేసారు. కాంగ్రెస్ను వద్దనుకుంది ఢిల్లీ. ఇంకా ఆమ్ ఆద్మీ పార్టీ కొంతవరకు పర్వాలేదు, 20 స్థానాలంటే తన ప్రతిపక్షాన్ని అయితే నిలుపుకోగలిగింది. 7 స్థానాలు వస్తే చాలు ప్రతిపక్షం ఉన్నట్లే. కాబట్టి బీజేపీ మొత్తం ఆ దేశం మొత్తం కూడా బీజేపీ ప్రభావం ఏ విధంగా ఉంది చూడొచ్చు. కాకపోతే మళ్ళీ ఇది కూడా ఈవీఎంలు పని, ఈవీఎంలు మేనేజ్ చేశారు అనే ఒక వదంతి వచ్చినా వస్తుంది. నెక్స్ట్ అదే ఆ వదంతిని కూడా కన్ఫర్మ్ కూడా చేసే అవకాశాలు కూడా ఉంటాయి.